నమస్తే అండి. ఈరోజు new న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారి నుండి ఎగ్జిక్యూటివ్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులు మొత్తం నాలుగు వందల పోస్టుల వరకు ఉన్నాయి. ఈ యొక్క న్యూక్లియర్ పవర్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ముంబైలో నాలుగు వందల ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్కి కావాల్సినటువంటి పోస్టులకు అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ సాధారణంగా గేట్ ఆధారంగా పరిగణించడం జరుగుతుంది. గేటు రాసినటువంటి అభ్యర్థులు రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మరియు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అనగా ఈ సంవత్సరం జరగబోయేటువంటి గేట్లో రాసి వారు వారి యొక్క మెరిట్ ఆధారంగా ఇవి స్కోర్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవడానికి వారి యొక్క అర్హత ఏంటి, ఫీజు ఏంటి అన్నటువంటిది మనం కనుక చూసినట్లయితే ఏ ఏ విభాగాలు ఉంటాయో క్లుప్తంగా మనం ఒకసారి వివరంగా డీటెయిల్స్గా తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో చూసినటువంటి మీరు ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా సివిల్ ఇంజనీరింగు, మెకానికల్, ఎలక్ట్రికల్ చేసినటువంటి ఎవరైతే డిగ్రీ చేసి కంప్లీట్గా ఉన్నారో వారికి యొక్క సమాచారాన్ని పంపించండి. మనం ఇప్పుడు కంటెంట్లోనికి ప్రవేశిద్దాం. ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ యొక్క విభాగాలు అటువంటిది మనం కనుక చూసినట్లయితే మెకానికల్, కెమిస్ట్రీ, ఎలక్ట్రానిక్స్ మరియు ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, సివిల్ ఇంజనీరింగ్ వంటి రంగాలు ఖాళీల్లో ఉన్నాయి. వీటికి అప్లై చేసుకోవడానికి అర్హత ఏంటి మనం కనుక చూసినట్లయితే వీటికి అప్లై చేసుకోవడానికి అర్హత బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ లేదా ఎంటెక్ సంబంధిత దాంట్లో డిసిప్లిన్లో కనీసం అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. ఈ యొక్క ఆన్లైన్ ప్రక్రియ ఏ రోజు నుండి ప్రారంభమవుతుంది, ఎలా అప్లై చేయాలని మనం చూసినట్లయితే ఈ ఆన్లైన్ ప్రక్రియ అన్నటువంటిది పది నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అనగా ఈ రోజు నుండి ఈ యొక్క న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో నాలుగు వందలు ఉన్నటువంటి ట్రైనింగ్ పోస్టులకు, ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులకు దరఖాస్తు అన్నటువంటిది ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పోస్టులు ఈ రోజు నుండి ఆన్లైన్లో చేసుకోవచ్చు. చేసుకోవడానికి ఏమేమి దరఖాస్తులు కావాలి ఏంటి అన్నటువంటి కూడా వివరంగా తెలియజేయడం జరుగుతుంది. మరి దరఖాస్తుకి ఎప్పుడు చివరి డేట్గా పరిగణించడం జరిగింది అని మనం కానీ చూసినట్లయితే దరఖాస్తుకు చివరి డేటు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అనగా ఏప్రిల్ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు ఉందన్నమాట. ఈ పోస్టుకు వయోపరిమితి ఎంత ఉంటుంది అని కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క పోస్టుకు వయోపరిమితి స్టార్టింగు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాల వరకు మధ్య ఉండాలని ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ అప్లై చేస్తున్నటువంటి అభ్యర్థులు ఒక విషయాన్ని గమనించాలి. వయసు వచ్చేవరకు సడలింపుల విషయంలో వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాల లోపల ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి వారు ఈ పోస్టులను సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి చిన్న వయసులో జాబ్ సంపాదించినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి సంవత్సరాలు అన్నటువంటివి కుదించడం జరుగుతుంది. ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు ఉండినటువంటి వారు, ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకొని మరి జాబ్ సంపాదించడానికి అర్హత కలిగినటువంటి ప్రావీణ్యం కలిగినటువంటి వారుగా ఉండాలని తెలియజేయడం జరుగుతుంది. మనకి సమయం ఉన్నప్పుడు మాత్రమే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ సమయం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ చూద్దాం, పై వచ్చే ఇయర్ చూద్దామంటే మనకు సమయం చాలదు. కాబట్టి ఇచ్చిన సమయంలోనే మనం పూర్తిగా చేసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఇరవై ఆరు సంవత్సరాల వరకు కుదించడం జరిగింది. వీటిలో రిజర్వేషన్ ప్రకారంగా మరియు ఆ యొక్క జనరల్ కేటగిరీల ప్రకారంగా మనం చూసినట్లయితే జనరల్ వారికి, ఈడబ్ల్యూఎస్ వారికి ఇరవై ఆరు సంవత్సరాలు వరకు ఉంటుంది. ఓబీసీ వారికి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉంటుంది. ఓబీసీ వారికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మైనార్టీల వారికి ముప్పై ఒక సంవత్సరాలు వయో సడలింపు ఉంటుంది. కాబట్టి మనం వయసు ఉండగానే ఈ పోస్టులకు అప్లై కనుక చేసుకున్నట్లయితే అతి పిన్న వయసులో జాబ్ సంపాదించినటువంటి వారుగా ఉంటాం అన్నమాట. మరి పీడబ్ల్యూ జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి ముప్పై ఆరు సంవత్సరాల వయసు, ఓబీసీ వారికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారికి నలభై ఒక సంవత్సరాల వరకు సడలింపు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేసి మనకున్నటువంటి పీరియడ్లో జాబ్ సంపాదించగలిగినట్లయితే మన యొక్క ఫ్యూచర్ అన్నటువంటిది భావి భావితరాలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. స్టైఫండ్ శిక్షణ సమయంలో ఈ యొక్క దానికి సెలెక్ట్ అయితే స్టైఫండ్గా ఎంత ఇస్తారు ఏంది అన్నటువంటిది మనం చూసుకోగలిగినట్లయితే అన్నట్టుంది డెబ్బై నాలుగు వేల రూపాయల వరకు చెల్లిస్తారు. ఎంపిక ఏ విధంగా ఉంటుందని మనం కనుక చూసినట్లయితే గేట్ స్కోర్ ఆధారంగా మాత్రమే ఎంపిక అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ గ్రహించగలిగినటువంటి విషయం ఏంటంటే గేట్ స్కోర్ మనం రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన యొక్క సంపాదించినటువంటి ర్యాంక్ ఆధారంగా పరిగణించడం జరుగుతుంది. తర్వాత మెరిట్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ టెస్ట్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో కూడా మన యొక్క ప్రతిభను కనపరిచి వారికి మెరుగైన సమాచారం ఇవ్వగలిగినట్లయితే మనల్ని ఇంటర్వ్యూ సెలెక్ట్ అయినటువంటి తర్వాత ఆ జాబ్లో తీసుకుంటారు. ఈ జాబ్లో తీసుకున్న తర్వాత మనకి నెలకు వచ్చే వరకు ఎంత ఇస్తారంటే ప్రారంభ వేతనం యాభై ఆరు వేల ఒక వంద రూపాయలు ప్రారంభ వేతనంగా చెల్లించడం జరుగుతుంది. కాబట్టి దరఖాస్తు ఏ విధంగా చెల్లించాలి, ఏ సైట్ను మనం సందర్శించాలి చూసినట్లయితే ఈ యొక్క దరఖాస్తు అన్నటువంటిది జనరల్, ఈడబ్ల్యూఎస్సి మరియు ఓబీసీ అభ్యర్థులు ఐదు వందల రూపాయలు చెల్లించి వారు పురుష అభ్యర్థులు మాత్రమే ఫీజు చెల్లించాలి. మరియు మహిళా అభ్యర్థులు ఎలాంటి ఫీజు చెల్లించవలసిన అవసరం లేదని వారు ఆ యొక్క నోటిఫికేషన్లో జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ నోటిఫికేషన్కి సుమారుగా మరి జనరల్ వారు, ఈడబ్ల్యూఎస్ వారు పురుషులైతే ఐదు వందల రూపాయల ఫీజు డీడీ తీసి ఈ ఆన్లైన్లో చెల్లించవలసి ఉంటుంది. అదే మనం చూసినట్టయితే ఎస్సీ ఎస్టీలు వీరు ఎలాంటి ఫీజు కట్టనవసరం లేదు. ఈ యొక్క విషయాలను మనం జాగ్రత్తగా గమనించాలి. ఎలాంటి ఫీజు కూడా కట్టకుండా మనం చేయాలి.
దరఖాస్తు ఏ విధంగా అప్లై చేయాలి, ఏ సైట్లోకి వెళ్ళాలి మనం కనుక చూసినట్లయితే, ఈ దరఖాస్తు అన్నటువంటిది అభ్యర్థులు ఎన్పిసిఐఎల్ అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. ఆ అధికారిక వెబ్సైట్ సందర్శించి ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మనం అక్కడ ఉన్నటువంటి పోస్టులకి మనం భర్తీ చేయాలి. తర్వాత మన యొక్క క్వాలిఫికేషన్స్, గేట్ ర్యాంకింగు ఇవన్నీ కూడా సర్టిఫికెట్లు జాగ్రత్తగా వెరిఫికేషన్ చేసుకొని దగ్గర పెట్టుకొని మనం వాటిని ఆ యొక్క ఆన్లైన్ విధానంలో పూర్తి చేయవలసి ఉంటుంది. మనం చూసినట్లయితే ఈ యొక్క ఆన్లైన్ వ్యవస్థ ఏ విధంగా దరఖాస్తు చేయాలన్నటువంటిది వారి సైట్ ఇచ్చారు. ఆ సైట్ని నేను ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది. W W dot N P C I L C A R E S dot co dot in ద్వారా ఆన్లైన్ దరఖాస్తు అన్నటువంటిది చేయవలసి ఉంటుంది. ఇక్కడ దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూసి వారికి ఐదు వందల రూపాయలు చెల్లించడం జరుగుతుంది. మరియు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ ఉన్నటువంటి మహిళలకు ఫీజు అన్నటువంటిది మినహాయింపు ఉండవచ్చని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క న్యూక్లియర్ పవర్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ వారి ద్వారా పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పోస్టులకు ఇప్పుడు చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ అప్లై చేసినటువంటి విధానం కనుక కలిగినట్లయితే ముప్పయో తారీఖు లాస్ట్ డేట్. ఆన్లైన్ పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. ఈ యొక్క వీడియోని చూసినటువంటి మీ అందరూ కూడా ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారో వారికి చేరవేయండి, వారికి ఉపయోగకరంగా ఉంటుంది. మరి వారు దీని గనక అర్హులు గనక అయినట్లయితే వారి యొక్క పోస్ట్కి ప్రిపేర్ అవుతారు. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరూ కూడా నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ సమాచారాన్ని నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారికి ఫార్వర్డ్ చేయండి. Thank you.